హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మొత్తం మీద పదకొండు బ్లౌజులు అయితే కటింగ్ చేయబోతున్నాను నేను ఇప్పుడు. పదకొండు బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ అనేది వేరే వాళ్ళదనమాట. పది బ్లౌజులు వచ్చేసి ఒక్కరేనండి. ఈ పది బ్లౌజుల్లో కూడా రెండు వర్క్ బ్లౌజులు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు వచ్చేసి వర్క్ బ్లౌజులు, మిగిలిన అన్ని శారీస్ మీద అయ్యానండి. మొత్తం పైపింగ్ వేసి కుట్టాలన్నమాట. ఈ రెండు మాత్రం అంటే ఇప్పుడు ఆ బ్లౌజులకి ఈ బ్లౌజులకి కటింగ్ అనేది కొంచెం మారిద్దండి. వర్క్ బ్లౌజులకి వచ్చేసి నెక్ కట్ చేయము, మిగిలిన బ్లౌజులకు నెక్ అనేది కట్ చేస్తాము. పది బ్లౌజుల కటింగ్ అనేది నేను ఒక్కసారి ఎలా పెడుతున్నాను అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ బ్లౌజులు అనేవి చాలా అంటే చాలా అర్జెంట్ ఉన్నాయండి. అందుకని అర్జెంట్లో కూడా ఈ కటింగ్ అనేది మీ ముందుకు తీసుకురావాలనేసి నేనైతే ఇప్పుడు కటింగ్ దగ్గర కూర్చున్నాక నా నిర్ణయం మార్చుకొని మీకు కటింగ్ అనేది చూపిస్తా ఉన్నాను. ఓకేనా? ఒక బ్లౌజ్ అంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ కట్ చేసేదానికి పది బ్లౌజులు కట్ చేసేదానికి చాలా తేడా ఉండిద్ది కదండి. పది బ్లౌజులు అయినా సరే సింపుల్గా నేను ఎలా కటింగ్ చేస్తాను, అసలు ఏ ఏ కొలతలు మెయిన్గా అనేది తీసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇగోండి, ఫస్ట్ లైనింగ్ ముక్కలు తీసుకుంటున్నాను. ఈ రెండు వచ్చేసి వర్క్ కోసం అండి. ఈ వర్క్ బ్లౌజుల కోసం ఈ రెండు బ్లౌజ్ ముక్కలు కన్ఫ్యూజ్ కాకుండా వేటికై డివైడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నెక్స్ అయితే కట్ చేయలేదు వర్క్ బ్లౌజుల కోసం, ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా ఫ్రంట్ నెక్ కోసం పది బ్లౌజులు వేసేసానండి ఒకటేసారి. బ్యాక్ పార్ట్లోంచి ఒక రెండు పావు ఇంచుల వరకు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా చూసుకోవాలి వెనక సైడ్ కూడా అన్ని ఖర్చులు అన్ని కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి కదండి బ్లౌజులు అనేవి, అన్నీ సమానంగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ భాగంలో కట్ అయిపోతాయి కదా, అందుకోసం. ఇదిగోండి ఇలా చెక్ చేసేసుకొని మార్క్ వేసేసుకోవాలి. రెండు పావించులు మర్చారు మరి సరిపోయిద్దా అక్క అంటే మీకు చెక్ చేసి చూపిస్తానండి నేను ఒకసారి. మొత్తం షోల్డర్ దగ్గర నుంచి కూడా యాజ్ it is రెండు పావించులు మలిచేసి మార్క్ అనేది చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ నేను ఏ విధంగా మార్క్ చేసుకుంటానంటే ఒకసారి నెక్ అనేది ఇలా పెట్టి చూసేసుకుంటానండి. ఇది ఎంత సైజులో ఉందనే చెక్ చేసుకుంటాను. ఇప్పుడు నాకు అది ఒక ఐదున్నరలో ఫ్రంట్ నెక్ సరిపోతుంది అనిపిస్తుందండి, అందుకని నేను ఐదున్నర తీసుకున్నాను. ఓకేనా? ఈ ఐదున్నర దగ్గర మళ్ళీ ఇటు బ్యాక్ నెక్ ఏ విధంగా రెండున్నర ఉందో అలా రెండున్నర ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటాను. ఇదిగోండి రెండున్నర ఉంది. ఇక్కడ కూడా సేమ్ స్క్వేర్ షేప్ అనమాట. ఫస్ట్ స్క్వేర్ షేప్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ పెట్టేసి నీట్గా రౌండ్ నెక్ తీసేయాలి. ఓకేనా? ఇలా రౌండ్ నెక్ తీసేసుకున్నాక ఇది ఐదున్నరలో తీసానండి రౌండ్ నెక్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి మీకు ఇక్కడ రెండు పా రెండు పావించులు మలిస్తే సరిపోయిద్దని ఎలా తెలుస్తుంది అక్క అంటే ఒకసారి ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకోవాలా. ఈ షేప్ బెల్ట్ పై కుట్టు, ఈ చంక కింద కుట్టు, ఈ రెండు ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఇదిగోండి కుట్టు ఏడుకుంది, ఈ కుట్టు ఏడుకుంది, చూసారా? ఈ కుట్టు ఏడుకుంది కాబట్టి ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఈ కుట్టు ఏడుకుంది కాబట్టి ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం. కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇప్పుడు ఈ చంక వైపు ఈ మార్కులన్నీ నీట్గా ఒకసారి కలిపేసి ఒక పావు ఇంచు లోపలికి ఇలా మార్క్ పెట్టుకొని లో చంక అనేది తీయాలి. ఓకేనా? ఇప్పుడు ఐదున్నరలు ఈ నెక్కు తీసాం కదా, ఈ ఐదున్నరలు ఈ నెక్కు సరిపోయిందా లేదా చెక్ చేసుకుందాం కొలత బ్లౌజ్ పెట్టి. ఇదిగోండి షోల్డర్ మీద కుట్టుంది కదా, ఈడ పావించు షో ఈడ వదిలేసి ఈ ఈ విధంగా కొలుచుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ సరిపోయింది, చూసారు కదా. ఇది ఇలాగే ఇలా పెట్టేసి ఈ నాలుగో ఉక్స్ కాడికి ఒక మార్కు వేసుకుందామండి. పావించి ఎక్స్ట్రా కుట్టు కోసం తీసుకుందాం. ఓకేనా? ఇక్కడి నుంచి క్రాస్ తీద్దాం. కట్ చేసేసుకుందామండి. పది బ్లౌజులు అండి ఒకేసారి కట్ చేస్తున్నా. కత్తెర మాత్రం మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. కత్తెర కనుక మంచిగా లేదంటే మనకి చేతులు అనేవి నొప్పి పెడతాయి. కత్తెర మంచిగా ఉంటేనే మన కటింగ్ అనేది అవుతుందండి. ఇప్పుడు నేను పది బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానంటే కత్తెర షార్ప్ ఉంది కాబట్టి చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసుకోండి, పది జాకెట్లు ఒకటేసారి కటింగ్ అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము హ్యాండ్స్ తీసుకుందామండి. ఒక్క బ్యాక్ పార్ట్ ఒకటే రెండింటికి వేరు తీసాను వర్క్ బ్లౌజులకి, ఇంకా ఫ్రంట్ ఒకటేసారి కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చూడండి. ఉండు సాయి, ఈ హ్యాండ్ కటింగ్ అన్నీ ఒకటే ఫోల్డింగ్ ఎందుకు వేయట్లేదంటే కొన్ని లైనింగ్లు చిన్నగా ఉన్నాయండి, కొన్ని లైనింగ్లు పెద్దగా ఉన్నాయి. అందుకని ముందు ఒకటి కట్ చేసుకొని తర్వాత ఇది అనేది దాని మిగిలిన వాటి మీద వేసి కటింగ్ అనేది చేసుకుంటాను. అన్ని లైనింగ్ పైపింగ్ బ్లౌజులు కాబట్టి ఒక పావించి మాత్రమే వదిలేసుకుంటే సరిపోయిద్దండి. పావించి వదిలేసుకొని ఎగ్జాక్ట్గా హ్యాండ్ ఎంత హైట్ ఉంది అంత హైట్ తీసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఎక్కువ తీసుకోవాలి. అలాగే చంక వైపు కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలండి. ఇంతే, హ్యాండ్ షేప్ అయితే తీసేసుకోవడమే. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మార్క్ ఏడుకుందక్క మీరు కొంచెం పైకి తీసారని. కొంచెం చంక అతుకులు పడతాయండి, పన్నా తగ్గింది కదా. మనం ఏడు అతికేసే వరకు ఈ లైన్ అనేది ఇలా డౌన్ అయ్యిద్ది కదా, అప్పుడు ఈ మార్కింగ్ అనేది ఇక్కడ సెట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి, ఇంకా మిగిలిన ఈ లైనింగ్లన్నీ ఒకసారి సరి చేసుకొని కటింగ్ చేసినాక ఫైనల్గా చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ మీకు ఒక బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, అది అన్ని సరి చేసుకుంటూ అంటే అన్ని సమానంగా ఇవ్వండి. కొన్నిటికైతే ఇదిగోండి దీనికైతే ఇంత అతుకు కూడా వేయాలి, తగ్గిందనమాట. ఇట్లా సరి చేసుకుంటూ పది హ్యాండ్స్ అయితే పది బ్లౌజులకి హ్యాండ్స్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు నడుం పట్టీలు అలాగే షేప్ పట్టీలు తీసేసుకుందాము. ఇగోండి నడుం పట్టీలు అయితే నడుంకేసే పట్టీలు తీస్తున్నాను. ఫైనల్గా ఇంకా షేప్ పట్టీలు అయితే తీసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇగోండి ఫైనల్లీ షేప్ బెల్ట్లు అయితే కట్ చేస్తున్నాను. సింగిల్ సింగిల్ షేప్ బెల్ట్లు అయితే వచ్చాయండి. కొంచెం మీటర్ క్లాత్ ఉన్నటికి రెండు రెండు వస్తాయి. ఇంకా అన్ని మాత్రం సింగిల్ ఫోల్డింగ్ వేసి ఒకటేసారి అయితే షేప్ బెల్ట్లు తీస్తున్నాను. ఇగోండి ఒక రెండు ముక్కలు మాత్రం బాగా చిన్నగా అయిపోయి ఇగోండి ఇటుకై షేప్ బెల్ట్లు కూడా లేవు నా దగ్గర, క్లాత్ తీసివేయాలి. Sound up. అలాగే ఇటువైపు నడుము వైపు కూడా కుట్టుకి ఎక్స్ట్రా ఖర్చు కోసం మంచిగా ఇలా షేప్ అయితే ఇచ్చేసుకోవాలండి. హలో షేప్ పట్టీలు కూడా కట్ చేసేసుకున్నాము. ఇంకా ఈ క్లాతుల్లో మనకి పెద్ద పెద్దగా ఉన్న క్లాతుల్లో ఇదిగోండి ఇలా ఉన్న కాడ రెండు రెండు షేప్ బెల్ట్లు కూడా వస్తాయండి. ఇంక ఇవన్నీ మనం చూసుకొని కట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. వీడియో అయితే లెంత్ ఎక్కువైద్ది కాబట్టి మీకు త్వర త్వరగా చూపించేస్తున్నాను. ఇగోండి ముక్కలు అయితే ఇవన్నీ అవి కట్ చేసినట్టు ఒకేసారి కట్ చేయడానికి కుదరదండి. ఎందుకంటే కొన్నిటికి బార్డర్స్ ఉంటాయి, కొన్నిటికి డిజైన్ పైకి ఉంటాయి, కొన్నిటికి కిందకు ఉంటాయి, కొన్ని ముక్కలు చిన్నగా ఉంటాయి, కొన్ని ముక్కలు పెద్దగా ఉంటాయి. కాబట్టి అన్నీ ఒకేసారి కట్ చేయడానికి వీలు కాదు. లైనింగ్లన్నీ సపరేట్ చేసుకొని ఒక్కొక్కటిగా మెయిన్ క్లాత్ మీద వేసుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి చూపిస్తాను.
ఇదైతే కట్ చేసేద్దాం ఫస్ట్. ఈ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ రా
నాదే.
పరవా, పోయిన సంవత్సరం థిక్ పర్పుల్, ఇప్పుడు లైట్.
బాలే. ఇదేమో లైట్.
ఇదిగో
దీనికి మళ్ళీ వాయిలెట్ ఇస్తారా అక్క?
అది నాది. ఇదే మా మమ్మీ నేను అయిపోయింది.
సంవత్సరానికి ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి ఇలా ఏ ఏ బ్లౌజ్ పీస్కి ఆ బ్లౌజ్ పీస్ బార్డర్లు ఎటు వచ్చింది, డిజైన్ ఎటు వచ్చింది అనేది చెక్ చేసుకున్నాక వన్ బై వన్గా కట్ చేసుకోవాలి. లైనింగ్లు మొత్తం మాత్రం ఒకసారి కట్ చేసుకోవచ్చండి. మెయిన్ క్లాత్లు మాత్రం ఇలా సింగిల్ సింగిల్ కట్ చేసుకుంటేనే చాలా వరకు బెటర్ అనమాట. ఓకేనా? జాకెట్లు అన్నీ ఒకరి అయితేనే ఇలా కట్ చేసుకోవడానికి వీలు అయిద్దండి, వేరే వేరే వాళ్ళు అయితే వీలు కాదు.
నాదే గోదా పని.
ఫ్రెండ్స్ ఇగోండి మొత్తం థ్రెడ్ పైపింగ్ బ్లౌజులే. ఒక బ్లౌజ్ కట్ చేశాను కదండి, ఇదే విధంగా మిగిలిన బ్లౌజులు అన్నీ కట్ చేసినాక చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇగోండి పదకొండు జాకెట్లు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇగోండి కట్ చేసిన ముక్కలు కూడా వేటికయ్యి డివైడ్ చేసి పెట్టేసుకున్నాను. ఈ పదకొండు బ్లౌజులు సింపుల్గా ఈజీగా అరగంటకు ఒక బ్లౌజ్ ఏ విధంగా కుట్టాలో నెక్స్ట్ వీడియోలో టిప్స్ అనేవి నేను చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.